పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు ఐ భీమవరం రోడ్లో కాలువ గట్టుపై 50 సంవత్సరాల పైబడి నివాసం ఉంటున్న కార్మిక నగర్ ఇళ్లను తొలగిస్తామని నోటీసులు ఇవ్వడంపై కాలనీ వాసులు తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. కార్మిక నగర్లో ఇళ్ల తొలగింపు నోటీసులను వెనక్కు తీసుకోవాలని, ఏ అడ్డూలేని తమ ఇళ్లను తొలగించాలనుకోవడం అన్యాయమని నినాదాలు చేశారు.
నిర్మించి ఇవ్వాలి కార్మిక నగర్ ప్రజలకు ఇళ్లను, కేటాయించాలి కార్మిక నగర్ ప్రజలకు పక్కా ఇళ్ల పట్టాలను ఇవ్వాలి. కార్మిక నగర్ పేద ప్రజలకు ఇళ్ల
ఈ రోజు మాకు పీకేసి మేము ఎక్కడికి వెళ్ళిపోయాం? చిన్న చిన్న పెద్ద చిన్న చిన్న పిల్లలు, గర్భిణీ స్త్రీలు, ముసలోళ్ళు, ముసలోళ్ళు అందరూ ఉన్నారు. మేము ఎక్కడికి వెళ్ళాం? హామీ ఇచ్చారు. మీ ఇచ్చిన హామీ మీరు వెనక్కి తీసేసుకున్నారా? ఇప్పుడు భూదారులతో చేతులు కలిపారా మీరు?
లేని ఎమ్మెల్యే గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి ఇదే విన్నపం. మేమందరం ఎప్పటి నుంచో 50 ఏళ్ళ నుంచి కార్మిక నగర్లో ఐబీఎం రోడ్లో ఉంటున్నాము. ఇప్పటికిప్పుడు మమ్మల్ని అందరినీ ఖాళీ చేయండి, వారం రోజుల్లో వెళ్ళిపోండి అంటే మేము ఎక్కడికి వెళ్ళిపోతాం? 50 ఏళ్ళ నుంచి ఉన్న ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, కడుపుతో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతారు? మాకంటూ ఒక ఇళ్ల స్థలం కానీ ఇల్లు కానీ కట్టిస్తే మేమందరం వెళ్ళిపోతామని కోరుకుంటున్నాము. కానీ మీరు అవన్నీ ఏమీ చేయకుండా మీ వల్ల కాలుష్యం దెబ్బతింటుంది, మీ వల్ల ఆరోగ్యాలు పోతున్నాయి, మీ వల్ల అందరికీ జబ్బులు వస్తున్నాయి.
మా పక్షాల మీరు అందరూ కూడా ప్రతి నాయకుడు కూడా మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ మరి మేము ఉద్యోగం చేస్తున్నాం. మేము పిరికితనంగా అడుగు వెనక్కి తీయకుండా మాకు న్యాయం చేస్తారని. ఇక మా పెద్దవారు ఉన్నారంటే లేకలేని పరిస్థితులు ఉన్నారు. కనీసం అక్కడి నుంచి ఇక్కడ నడవలేక అక్కడక్కడ కూర్చుని నడుచుకుంటా వచ్చారు మరి ముసలివారు. మరి అటువంటి వరకు మీరు దృష్టిలో తీసుకోవాలి.
ఘోషని, వాళ్ళ ఆవేదనని, ఆందోళనని అర్థం చేసుకోండి. ఇప్పటికిప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళిపోమన్నది అది సమంజసం కాదు. మీరు నోటీసు ఇచ్చారు, ఓకే. నోటీసు ఏమైనా ఇచ్చారు? మీరు ప్రభుత్వ పోరంబోకుల్లో ఉన్నారు, ఆ పోరంబోకుల్లో ఉన్నందుకు మీకు ఎటువంటి హక్కు లేదు కాబట్టి మీరు ఖాళీ చేసిండి అన్నారు. నేను అడుగుతున్న ఎమ్మెల్యే గారిని, ఈ పట్టణంలో నగరం నడిబొడ్డున కమర్షియల్ కాంప్లెక్స్లు ఎన్ని పోరంబోకుల్లో ఉన్నాయి, ఎన్ని ఆక్రమించుకుని కట్టారు, అవి తెలీదా మీకు? మీకు తెలియపోవచ్చు. అధికారులను అడగండి, టీపీఓని అడగండి, ఇక్కడ ఉన్నట్టు ఆర్ఎన్బి అధికారులను అడగండి, ఇక్కడ ఉన్న ఇరిగేషన్ అధికారులను అడగండి. ఈరోజు బడాబాబులకి ఒక న్యాయం, బక్కోళ్ళకి ఒక న్యాయం అన్నట్టు చేయకూడదు. దయచేసి ఈ బక్కోళ్ళు కూడా ప్రజలే, వాళ్ళు కూడా మీకు ఓట్లు వేశారు కాబట్టి మీరు కూడా ఎమ్మెల్యేలుగా మంత్రులుగా అయ్యారు కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోండి. మేము ఎవరిని కూడా నిందించట్లేదు, ఎవరిని వ్యతిరేకించట్లేదు. కేవలం న్యాయం చేయమని మాత్రమే అడుగుతున్నాం. ఆ న్యాయం చేకూర్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. పేదవాళ్ళని మీరు పరిగణలో తీసుకుని మీ ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలి.
ఉన్నటువంటి నిరసన ఇది.
గత కొద్ది రోజులుగా ప్రభుత్వం సైడ్ నుంచి, అధికారుల సైడ్ నుంచి ఇల్లు తొలగించాలని చెప్పి నిన్నగాక మొన్న నోటీస్ ఇవ్వడం అనేది కూడా జరిగింది. రోడ్డు పక్కన కూడా కొన్ని తొలగించారు. రోడ్డుకి అడ్డమని, కాలుష్యమని పేరు మీద తొలగించారు. అది వేరే టైం కూడా కనీసం ఇవ్వకుండా చేశారు. ఇదివరకు ఏ ఎమ్మెల్యే గారు కానీ ఏ అధికారులు కానీ అలా చేయలే. సరే చేశారు, అయిపోయింది. ఇప్పుడు ఏ విధంగానూ ఈ కార్మిక నగర్ ఏదైతే ఈ రోజు చేస్తున్నారో కాలువ అవతల పక్క గట్టు, కాలువ గట్టున కార్మిక నగర్లో ఉన్నటువంటి ఈ 65 కుటుంబాల వారు గతం నుంచి కూడా ఏ విధమైన ఇబ్బంది లేదని అందరం అనుకున్నాం. ఇప్పుడు కూడా వాళ్ళ వల్ల ఏమి ఇబ్బంది లేదు. అవతల కాలువ ఉంది వాడుకోవడానికి, ఈ మురుగనే ఇప్పటికే లేదు, ఒకటారో వచ్చినా అటు మార్చుకోవచ్చు, ఇబ్బంది లేకుండా ఉంది. కాబట్టి ఒకనొక సందర్భంలో ప్రభుత్వం సైడ్ నుంచి అధికారులు కూడా పట్టాలు ఇవ్వాలని వచ్చారు. అప్పుడు ఏంటంటే స్థలాలు సమానంగా చేయాలనే దాని మీద చిన్న విభేదం వచ్చి అయిపోయింది. కాబట్టి ఇప్పుడైనా పట్టాలు ఇస్తే ఇబ్బంది లేదు. సార్ మీరేదో అంటున్నారు కాలుష్యమని అదని ఇదని, వీళ్ళు ఓకే ఇప్పుడు మాట్లాడారు బాధితులు, అభ్యంతరం లేదు. కానీ నివాసం ఏర్పాటు చేసుకోవడానికి స్థలం ఇవ్వాలి, గవర్నమెంట్ లోన్ ఇవ్వాలి, అలాగే నిర్మించుకోవడానికి సమయం ఇవ్వాలి. ఇప్పుడు ఈ వేళే ఖాళీ చేసేసినంత వల్ల ఏది 7 రోజుల్లోపే ఖాళీ చేసేసినంత ప్రమాదం కానీ అవసరం కానీ లేదు. కాబట్టి అధికారులు, ప్రభుత్వం దీని మీద ఆలోచించి ఈ బాధితులకి న్యాయం చేయాలి. చాలా ఆందోళన చెందుతున్నారు. వేల లక్షలకు లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నారు. ఎందుకని? ఇక్కడ పట్టాలు ఇస్తారని. దానికి వాళ్ళకి నమ్మకం ఏంటి? రోడ్డు వేశారు, కరెంటు మీటర్లు ఇచ్చారు, ఇంటి పన్ను కట్టించుకుంటున్నారు. రేపు ఎల్లుండో పైప్ లైన్లు కూడా ఇవ్వడానికి డబ్బులు కూడా కట్టారు, చేస్తున్నారు. దాన్ని బట్టి ఏమర్థమవుతుంది మనకి? గతంలో పట్టాలు ఇస్తామన్నారు, ఏదో సమయంలో లాగింది, మమ్మల్ని పర్మనెంట్ చేస్తారు అని చెప్పి అనుకున్నారు, పట్టాలు ఇస్తారని. కానీ ఈరోజు ఏ విధమైన అడ్డం లేకుండా అలా చేసినందువల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళకి అధికారులు, ప్రభుత్వం కూడా న్యాయం చేయాలి. వాళ్ళకి మీరు ఖచ్చితంగా ఖాళీ చేయాలనుకునేటప్పుడు స్థలము, గవర్నమెంట్ లోను, అలాగే సమయం కూడా ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని సిపిఎం పార్టీగా మేము కోరుతున్నాం.